ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావును విచారించిన అధికారులు తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrకు నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావును విచారించిన అధికారులు తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrకు నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావును విచారించిన అధికారులు తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, చెప్పండి.
Thank you Priyanka.
Karunakar,
Phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో, నిన్నగాక మన రెండు రోజుల క్రితం హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ విచారణకు హాజరైన పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ రోజు ఆ నందినగర్ లోని ఆ ktr నివాసంలో తనకు రేపు ఉదయం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి పదకొండు గంటలకు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు వ్యవహారం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన విచారణకు ktr హాజరు కావాలని చెప్పేసి ఆ ktr కు నోటీసులు ఇచ్చినట్టుగా సిట్ అధికారులు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. స్వయంగా ktr కే నోటీసులు అందించినట్టుగా కూడా సిట్ అధికారులు ఆ తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. ఏదైతే ప్రభాకర్ రావు దీనికి ప్రధాన సూత్రధారి ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావును గత గత కొద్ది రోజుల కింద ఒక వారం రోజుల పాటు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారించిన నేపథ్యంలో ప్రభాకర్ రావు నుండి సరైన సమాధానాలు లభించలేదు. అతని నుండి అతను అతన్ని విచారణ చేసేందుకు మరికొన్ని అంటే మరొక వారం రోజులు పొడిగించాలని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావు ఇప్పటికీ కూడా ఆ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ అయితే విచారణకు హాజరవుతున్న పరిస్థితి. ఈ ఈ వ్యవహారంలోనే దాదాపు ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించినటువంటి బాధితులు కావచ్చు, మా ఫోన్ ట్యాప్ ట్యాప్ అయింది అని చెప్పేసి కేసు పెట్టినటువంటి వ్యక్తులు కావచ్చు, అట్లాగే దానికి సూత్రధారులుగా ఉన్నటువంటి ఆ నిందితులు కావచ్చు, ప్రభాకర్ రావు, తిరుపతన్న, భుజంగరావు లాంటి వాళ్ళు కూడా ఇప్పటికే పోలీస్ స్టేషన్ కు వెళ్ళొచ్చినటువంటి సిచ్యువేషన్ లో నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం హరీష్ రావు అంటే ప్రభాకర్ రావును విచారించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి హరీష్ రావు, ktr దీని వెనకాల ఉన్నారని చెప్పేసి గతంలో ప్రభాకర్ రావు చెప్పాడా? దానికి సంబంధించినటువంటి అది ఏదేమైనా కావచ్చు, ప్రభాకర్ రావును విచారించిన తర్వాత బీఆర్ఎస్ లో అగ్రనేతలుగా ఉన్నటువంటి హరీష్ రావుకు ఆ సిట్ అధికారులు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో హరీష్ రావు కూడా రెండు రోజుల క్రితం పోలీసు పోలీసుల సమక్షంలో విచారణకు హాజరైనటువంటి పరిస్థితి. సిట్ సిట్ అధికారులకు ఆ సిట్ అధికారులు హరీష్ రావుని ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో నేనే స్వయంగా సిట్ అధికారులకు ఆ ప్రశ్నలు వేయడం జరిగింది. గత ప్రభు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డీజీపీ ఎవరైతే ఉన్నారో అతని కూడా ఆ అతన్ని కూడా విచారణకు పిలిపించాలని చెప్పేసి నేనే సిట్ అధికారులకు ఎదురుగా ప్రశ్నలు విసరడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల పైన నేతలకు సిట్ అధికారులు సిట్ అధికారులతో కాంగ్రెస్ ప్రభుత్వం చేయిస్తున్నటువంటి ఆ డ్రామా అని చెప్పేసి కూడా ఇప్పటికే హరీష్ రావు కావచ్చు, ktr కావచ్చు మాట్లాడేటువంటి పరిస్థితి. అంటే నిన్న హరీష్ రావు హాజరైన తర్వాత ktr అంటే హరీష్ రావు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ktr కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారా అని చెప్పేసి కూడా కొంత అనుమానం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కనపడతా ఉన్నది. సో మొత్తంగా నందినగర్ లోని ktr నివాసంలో సిట్ అధికారులు అయితే నందినగర్ స్వయంగా ktr ఇంటికి వెళ్లి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో రేపు ఉదయం పదకొండు గంటలకైతే ktr హాజరు కావాల్సి హాజరవుతారని కూడా చెప్పుకోవచ్చు Priyanka.
Right, thank you Karunakar.